జాలీ ఫ్రెండ్స్ నిర్వహిస్తున్న 20వ ఏడాది కార్క్ బాల్ క్రికెట్ పోటీలు ఇంకా కొద్దిసేపట్లో ఈ మైదానంలో మొదలు కాబోతున్నాయి.
అది బావా, దిగు బావా, ఇదిగో బావా తీసుకో.
నా మీదున్న కోపంతో అమ్మతో అలా మాట్లాడుండకూడదమ్మా.
ఏం చేయను? ఈ ఇంట్లో నాకోసం ఎవరూ మాట్లాడరు, నేనేగా మాట్లాడాలి.
ప్రతి బాల్కి రన్ తీయాలి. చూసాడండి.
నీకు నాకన్నా నీ ఈగోనే ఎక్కువని అతనితో పోట్లాడావు. కానీ దాని గురించి నేనొక్క మాట కూడా అడగలేదు. ఎందుకంటే నువ్వు నా నమ్మకాన్ని దెబ్బతీయవని నమ్మాను.
ఏయ్ కమాన్ కమాన్, బౌలింగ్ బౌలింగ్, దగ్గరికి రండి.
మోసం చేశావు నాన్న. నీ ఈగో కోసం నన్ను వదిలేశావు కదూ.
ఒక సింగిల్ తీయండి, నేను చూసుకుంటాను.
పైకి లేపుదామనుకున్న బంతి మిస్ అయ్యి వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళిపోయింది.
వచ్చి ఆడన్నా, లోపలికి రానా, రానా, పర్లేదు వచ్చాడు.
బంతితో వికెట్ ని కొట్టకుండా బ్యాట్స్మెన్ ని ఆట పట్టిస్తున్నాడు కీపర్. ఓయ్, ఎవరైనా కొంచెం తగ్గితే ఇలా చేస్తారా ఏంటయ్యా? బ్యాడ్ బాయ్స్, మీరు నిజంగానే బ్యాడ్ బాయ్సే.
ఆహా, జోకర్రా.
జోకరా?
అవునరా, పేకలో జోకరుంటే కలిపేసి గెలవాలనుకుంటావా లేక డ్రాప్ చేసి అవుట్ అవుతావా? కావాలంటే చూడు, ఆయన అవుట్ కానివ్వరు.
వీళ్ళు దిగే సమయానికి ఆడి గెలిచే 11 మంది టీం 35 బంతుల్లో 36 పరుగులు చేయాల్సి ఉంది.
సూపర్ రా, సూపర్ రా.
అది ఎవరెస్ట్ అంత ఎంతైనా ఆడి చూపిస్తామని అవి గట్టి పట్టుదలతో ఆడుతున్నాడు. కానీ ఇటువైపు చూస్తే మళ్ళీ డిఫెన్సే.
అన్నా, ఆయన క్రికెట్ ఆడడం వచ్చారాదనా?
ఈయన పెద్ద సెహవాగు. ఈయన బ్యాటింగ్కి వెళ్ళుంటే చించ ఆరేసి ఉండేవాడు. ఆయన కొట్టాడంటే రెండు తాటి చెట్లు ఎత్తుకెళ్తుంది బాలు. ఈ రోజు వీలు పడలేదంతే. మ్యాచ్ ఇంకా పూర్తి కాలేదు, మూసుకొని చూడండి.
ఆయన ఆటను చూస్తే సిఎస్కే ప్లేయర్ కేదార్ జాదవ్ నాకు మాత్రమే గుర్తొస్తున్నాడా లేక మీకు కూడా గుర్తొస్తున్నాడా చెప్పండి.
ఏం పర్లేదు పర్లేదు, మీరు ఆడండి.
వీడొక్కడు చాలు, ఇంకెవ్వరు అవసరం లేదు.
బాగా పైకి లేచిన బంతి, దీనిని క్యాచ్ పట్టే అవకాశం ఉంది. అలవాటు ప్రకారం ఫీల్డర్ క్యాచ్ మిస్ చేశాడు. రెండో రన్ కి ప్రయత్నం చేస్తూ రన్అట్ కాకూడదని వేగంగా పరిగెడుతున్నాడు కేదార్ జాదవ్.
రే కీపర్ వైపు, కీపర్ వైపేరా.
అయినా రన్అట్.
ఆయన ఎందుకు అవుట్ చేశావు?
ఏమైందయ్యా?
నేను జస్ట్ త్రోనే వేశాను, అది స్టంప్ వెళ్తే దానికి నేనేం చేయను?
అతను అవుట్ అయితే ఆపోజిట్ పర్సన్ అవుట్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. ఆయన కోసం ఒక ఫీల్ తో ఉన్న పాట డెడికేట్ చేస్తున్నాం. ఇక చివరగా ఆ టీంలోని ఆశా కిరణం అభి విజృంభణ చూడటానికి ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అభి బంతిని గాల్లోకి లేపాడు.
ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ ని చివరి బంతిలో గెలిచిన ఈ జట్టు ఇప్పుడు ఫైనల్ కి చేరుకుంది. ఆడి గెలిచే 11 మంది జట్టు విజయం సాధించింది. అలవాటు ప్రకారం మన విజయకాంత్ సార్కి మా కమిటీ తరపున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Thank you రా, thank you,
జెర్సీలు వచ్చినాయి అందరికీ.
thanks రా.
చూసావమ్మా ఎలా ఉందో? బాగుంది కదా?
వాడిని చూడు బావా, తనకేం జరిగినా కూడా వినయంగానే ఉన్నాడు. వచ్చిన దగ్గర నుంచి నువ్వే బావా. వాడు అలా ఇలా అని నువ్వు గెలుకుతూనే ఉన్నావు బావా. అక్కడే బావా వాడి దగ్గర మనం ఓడిపోతున్నావు.
రేపు ఫైనల్స్ వచ్చేయండి. టీం అందరూ జెర్సీ వేసుకుంటున్నారు. ఇదిగోండి మీ జెర్సీ.
నువ్వు నన్ను చులకనగా చూసింది కాకుండా అందరితోనూ అలాగే చేయిస్తున్నావా? రేయ్, అమ్మా ఏమో అలా అంటుంది, నువ్వేమో ఇలా అంటున్నావు. రేయ్, నిన్న కూడా నన్ను చులకనగా చూశాడ్రా. నువ్వు వదలరా బావా. నిన్న ఇంటికొచ్చి నన్ను చులకనగా చూశావు, అవునా కాదా?
చులకనగా కాదు, జాలిగా చూసా. మీరు నా మీదున్న కోపంతో ఇంకొక పెళ్లికొడుకుని చూడమని ఆయనతో చెప్పారు. అది తెలియక ఆయన తీసుకొచ్చేశారు. దుర్గా ముందు మీరు అలా నిలబడ్డం చూసి జాలేసింది. తనకి మీరు ఎలా నచ్చ చెప్తారా అని. అందుకే నేను అలా చేశాను. మీరేం దుర్గ గురించి బాధపడకండి. తనెప్పుడూ అంతే. తనకిష్టమైంది తను అడగకుండా మనం చేయాలని కోరుకుంటుంది. లేదంటే తను ఇలాగే మనసు కష్టపెట్టి చేయించుకుంటుంది. మీ కారణంగా నేనంటే ఇష్టమని తను ఎప్పుడు చెప్పిందో అప్పుడే మీ మీదున్న కోపం, అహం పోయాయండి. తప్పు నాదే. మీరు లేనప్పుడు మీ గురించి మాట్లాడి ఉండకూడదు. క్షమించండి.
అతన్ని రన్అట్ చేయకపోయి అంటే గెలిచేవాళ్ళు.
అభి అన్న ఎంట్రీ ఫీజు ఇచ్చి రమ్మని చెప్పాడు.
బావా, నేను అంటున్నానని తప్పుగా అనుకోకు. నువ్వు అక్కడ ఆడుతున్నప్పుడు నువ్వు అవుట్ కాకూడదనే వాడు చూశాడు బావా. వాడికి పట్టుదల ఉంది. వాడు ఆషామాషిగా ఆట ఆడడం లేదు. రేపు జరగబోయే ఫైనల్స్ అభి ఒక్కడి పరువుకు సంబంధించింది కాదు బావా, మనకు కూడా. మన మీద పాటేసి మనల్ని చూసి ఎవడెవడైతే నవ్వాడో వాళ్ళ ముందర మన పాటేసి మనమేంటో వాళ్ళకి చూపించాలి బావా. ఏంటి బావా నేను ఎంతలా మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడవేంటి? ఇంకా నా మీద కోపం పోలేదా నీకు?
ఇదిగో చూడమ్మా, నువ్వు చెప్పే వరకు అతన్ని పెళ్లి చేసుకోను. అతన్ని కాకుండా ఇంకా వేరే ఎవరిని కూడా పెళ్లి చేసుకోను. నేనేం అనట్లేదని 2 నెలల్లో పెళ్లి చేస్తా, 3 నెలల్లో పెళ్లి చేస్తా అని అంటే మాత్రం నేను ఊరుకోను. తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు.
వెంకటేషు, రేపు జరగబోయే మ్యాచ్ మధ్యాహ్నం పెట్టుకుందామా? అభి లవర్ వాళ్ళమ్మ మనం ఫైనల్ మ్యాచ్ పెట్టుకున్నామే, అదే టైంలో నిశ్చితార్థం అరేంజ్ చేశారు. అతను వస్తేనే పిల్లనిస్తానని చెప్పిందట.
ఏంటన్నా నువ్వు ఈ కారణంతో మ్యాచ్ టైమింగ్స్ మార్చమంటావా?
రేయ్, లైఫ్ మ్యాటర్ రా.
అన్నా, అదంతా హీరోల సవాల్ చేసేటప్పుడే ఆలోచించుకోవాలి.
ఏ సార్ మాట్లాడరా? ఆ రోజు సవాల్ చేసేటప్పుడు పెద్ద గొంతేసుకుని మాట్లాడాడు.
గౌరవం పోతుందిగా.
ఓ
అన్నా, మ్యాచ్ టైమింగ్ మార్చండి అన్నా.
నువ్వు పంతానికి ఇలా చేస్తున్నావు. ఆ కుర్రాడు నిశ్చితార్థానికి వచ్చినా నేను మాత్రం రాను.
రావద్దు, నువ్వు వస్తావని నేనేం ఎదురు చూడను.
అలాగే అన్నా. సవాల్ చేసినందుకు మీ టీం మొత్తం కలిసి మైక్లో క్షమాపణ చెప్పాలి, అంతే అన్నా.
రే, ఏంట్రా ఘోరంగా మాట్లాడుతున్నావు?
వెళ్దాం రా అన్నా.
కొంచెం ఉండు అభి.
వెళ్దాం రా అన్నా.
అన్నా, నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ పక్కనూరులో క్రికెట్ బాగా ఆడతాడని. వాడు మన టీంలో ఆడతానన్నాడు.
పక్క ఊరా? ఏ ఊరు? ఏ కులం?
కాలనీ కుర్రోడు.
అలా అయితే వద్దు.
ఆ కుర్రోడు రేపు రాకపోతే నేను చెప్పిన అబ్బాయినే చేసుకోవాలి.
నేను చెప్తున్నా అతను తప్పకుండా వస్తాడు. నువ్వు నీ ఏర్పాట్లు చేసుకో. నా కోసం అది చేయి ఇది చేయని ఎప్పుడు చెప్పలేదు.
నువ్వు రాసి పెట్టుకో, ఆ కుర్రాడేం రాడు చూడు.
ఓడితే ఈ గ్రౌండ్ వైపే రాకూడదు, క్రికెట్ గురించి ఆలోచించకూడదు.
ఏయ్, ముందు లోపలికెళ్ళి చీర మార్చుకోవే. నువ్వు అనుకున్నట్టు ఆ కుర్రాడేం రాడు, పో.
నీ ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ తీసుకొస్తే మేమంతా బయటకు వచ్చేవాలా?
రేయ్, సవాల్ చేశాంగా, అభిగాడి మీద గెలిచే తీరాలి. దానికి నేను బయటికి వెళ్ళడానికి కూడా రెడీ. ఉండేవాళ్ళు ఉండండి, వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోండి.
అన్నా, నేను చెప్పానుగా నా ఫ్రెండ్ అని, ఇతనే.
సరే, మన జెర్సీ వేసుకో. మనం
జెర్సీ ఏది?
పాపమన్నా, వాళ్ళు కూడా ప్లేయర్సే కదా.
నీ జెర్సీ ఏంట్రా నిలబడ్డారు, వెళ్ళి జెర్సీలు వేసుకోండి.
రే రారా.
అన్నా, టాస్ వేద్దామా?
వేద్దాం వెంకటేష్.
నాన్న, మరి అభి అన్నా?
ఏంటక్కా ఏదో కారు వచ్చినట్టుంది.
యశోదా, నేను చెప్పానుగా, నా అభి వచ్చేశాడు. వెళ్ళు, వెళ్ళి తయారవ్వు.
దెబ్బ మీద దెబ్బ కొడుతుంది ఆడి గెలిచే 11 మంది జట్టు.
అభి అన్న ఈ మ్యాచ్ కి రాడా?
సరైన బ్యాట్స్మెన్ లేక అఖిల తడబడుతోంది. అవుట్! అద్భుతంగా ఆడుతున్న బ్యాట్స్మెన్ అఖిలను అవుట్ చేశారు జాలీ ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాతి వికెట్ కూడా పడింది.
అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. ఆ రోజు సవాల్ చేసేటప్పుడు పెద్ద గొంతేసుకుని మాట్లాడాడు.
ఇదిగో ఆడి గెలిచే టీం, కనీసం 50 పరుగులు కొట్టడానికి మీ టీంలో ఎవరు లేరా? నీ వల్ల ఫైనల్ మ్యాచ్ పరువే పోయిందయ్యా. జాలీ ఫ్రెండ్స్ పెద్ద మనసుతో 4-5 వైల్డ్లు వేయండి అయ్యా, కాస్త స్కోర్ పెరుగుతుందేమో చూద్దాం. ఇదిగో తర్వాత బ్యాటింగ్ దిగుతున్న ప్రత్యర్థి టీం ప్రియమైన బ్యాట్స్మెన్. ఆయన బ్యాటింగ్ గురించి జాలీ ఫ్రెండ్స్ టీం కి అసలు దిగులే లేదు.
అరే అన్న, మన టీం రా, వికెట్ ఏమి తీయకండి రా.
హలో, ఇదేం రబ్బర్ బాల్ మ్యాచ్ కాదు, వెళ్ళి ప్యాడ్లు కట్టుకురండి, అవే రూల్స్.
ఓడిపోయిన టీంలో ఆడిన అతను ఈ టీంలో ఆడుతున్నాడు, అతనికి రూల్స్ ఏం లేవా? ప్యాడ్స్ ఏం కట్టుకోను.
అంపైర్, అతను ఆడేవండి, కాళ్ళు విరిగితే మాకు సంబంధం లేదు. పదండి boys, ready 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 ready.
నీకెందుకయ్యా బాధ, ముందు నువ్వు వెళ్ళి నీ బౌలింగ్ ఏదో నువ్వు వేసుకో అని ధైర్యంగా ముందుకొచ్చాడు రిక్కీ పెయింటింగ్. 7వ వికెట్ తీయడానికి బౌలింగ్ కి సిద్ధమయ్యాడు సత్యబాబు. మొట్టమొదటి బాల్ ని ఫుల్ టాస్ వేశాడు, కానీ ఇది dot ball.
Full toss ball అన్న, డిఫెన్స్ ఆడాడు.
మా బావ ఇప్పుడు మొదటి బంతిని దేవుడికి వదిలేస్తాడు, మిగిలిన బంతుల్ని తను తీసుకుంటాడు.
ప్యాడ్ కట్టుకోకుండా వచ్చాడు, ఫుల్ టాస్ వేస్తున్నావే, కాళ్ళ మీదకేరా, విరిగిపోవాలి.
ఇప్పుడు చూడు ఆట.
ఇప్పుడు సత్యబాబు తర్వాతి బంతి శేషుకి. పడిపోతున్న పరువుని పైకి లేపినట్టు బంతిని ఆకాశంలోకి లేపి కొట్టాడు. ఇదొక సిక్స్! ఇప్పటిదాకా నాలో ఒక సైడే చూశారు.
ఇతను ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో తెలియట్లా.
ఎండాకాలంలో ఉరుములు మెరుపులు ఎప్పుడైనా చూసారా? మన శేషు బ్యాటింగ్ దిగితే అవి ఎదుటి జట్టుకి ఉరుములు మెరుపుల్లా ఉంటాయి.
అంతే బాబా, అసలు.
చాలు చాలు, వెయ్ వెయ్ వెయ్, కొట్టలేడు కొట్టలేడు, వెయ్ వెయ్.
అదే ఊపుతో మళ్ళీ కొట్టాడు. అదే పనిగా బాదుతూ ఉన్నాడు. 6.
సూపర్ అన్నా.
రే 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 తమ్ముడు, భయంతో బౌండరీ దాటేలా ఉన్నావు, లోపలికి రా. పోయినసారి మ్యాచ్ లో చిరంజీవిలా రెచ్చిపోయిన శేషు ఈ మ్యాచ్ లో బాలయ్య బాబులా చిత్తు చేస్తున్నాడు. మన అన్న శేషు బాల్స్ కనిపించకుండా కొడుతున్నాడు. ఆడి గెలిచే 11 మంది టీం 8 ఓవర్లు పూర్తి అయ్యేసరికి 6 వికెట్లు కోల్పోయి 62 రన్స్ తీసింది.
కొత్తగా ఎవరితోనే వేయించాలరా.
సతీష్ని ట్రై చేయమందావా?
ఎప్పుడు జాదవ్లా మెల్లగా ఆడే వ్యక్తి ఈ రోజు సూర్యకుమార్లా
దీనాను ఏమని చెప్పు.
అన్న, ఆయన ఆట నేను చాలాసార్లు చూశాను.
విజృంభిస్తున్నాడు.
లెగ్ సైడ్లో వేస్తే కొడుతూనే ఉంటారు, ఆఫ్ సైడ్లో వేస్తే అంతగా ఆడరన్నా. స్లోగా వేస్తే అవుట్ చేసేయచ్చు.
బాహుబలిలా నిలబడిన శేషుకి కొత్తగా వచ్చిన చిన్న కుర్రాడు బాల్ ని వేస్తున్నాడు. కానీ షాట్ కొట్టే ప్రయత్నంలో బాల్ ని మిస్ చేసుకున్నాడు శేషు.
కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా, బాగా వేసావు, బాగా వేసావు, బాగా వేసావు. ఒక్క వికెట్ తీ చాలు.
సిక్స్ కొడతాడేమో చూద్దాం.
సూపర్ రా, సూపర్ రా, సూపర్ రా.
డాట్ బాల్ వేశాడు.
అదర కొట్టేసావు, అదర కొట్టేసావు. సూపర్.
ఇప్పటిదాకా బాగా ఆడిన మన శేషన్న ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు.
కమాన్ రా తమ్ముడు, కమాన్ కమాన్. ఇంతవరకు అన్ని ఫ్లూక్గానే తగిలాయి. బాగా వేస్తున్నావు, బాగా వేయరా.
ఈ కుర్రాడి బౌలింగ్ ని తట్టుకోగలరా మన బాహుబలి? ఈ స్ట్రైట్ బాల్ ని గాల్లోకి లేపాడు.
చూసావా, రెండు తాటి చెట్ల హైటు, అది లెక్క. ఇప్పుడు అర్థమైందా?
అది ఒక్క చెట్టబ్బా.
ఇప్పుడు అదా ముఖ్యం. మ్యాచ్ చూడన్నా.
ఇప్పుడు మరొక ఫోర్. ఉత్సాహంతో విజృంభించి ఆడుతున్నారు. ఆడి గెలిచే 11 మంది జట్టు బ్యాట్స్మెన్. గ్రౌండ్ నలుమూలలకు బంతుల్ని లాగిపెట్టి కొడుతున్నారు శేషు.
అలాగే అన్న, అలాగే కొట్టు.
దీపావళి నాడు రాకెట్లను గాల్లోకి వదిలినట్టు వరుస పెట్టి బంతుల్ని రాకెట్లలో ఆకాశంలోకి పంపిస్తున్నాడు బ్యాట్స్మెన్ శేషు.
సావ కొట్టాడన్నా.
ఎగతాళి చేసిన వారికి తన సత్తా చూపిస్తున్నాడు. తన పేరు శేషు కాదు, ఆది శేషు అని రుజువు చేస్తున్నాడు. 94 రన్స్ తో రెచ్చిపోతున్నాడు శేషు. చివరి బంతిలో సిక్సర్ కొట్టి సెంచరీ పూర్తి చేస్తాడో చూద్దాం. మొదటి ఇన్నింగ్స్ లోని చివరి బంతి ఇది గాలిలోకి లేచి తిన్నగా ఫీల్డర్ వైపు వెళ్తుంది. ఎంతో అద్భుతంగా ఆడుతున్న శేషు 94 పరుగులకు అవుట్ అయ్యాడు. పోయిన మ్యాచ్ లో ఆయన ఆటకు ఆ కెప్టెన్ పాట అయితే ఈ ఆటలో ఈయన బ్యాటింగ్ కు ఈ కెప్టెన్ పాట డెడికేట్ చేస్తున్నాం.